ఈ సీరియల్ నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ప్రోమోలోకి వెళితే ఎవరో ముత్తైదువులు ఇంటికి వచ్చేసి, మా కోడలు శ్రీమంతం ఉందండి, మీరు మీ కోడలు తప్పకుండా రావాలి అని చెప్పేసి సుమతికి బొట్టు పెట్టడానికి వెళుతూ ఉంటే అది చూసిన మహాలక్ష్మి కోపంతో కిందికి దిగి ఆగండి అని అరవగానే వాళ్ళు బొట్టు పెట్టకుండా పక్కకి జరుగుతారు. ఏంటి మహాలక్ష్మి గారు, మీరు బ్రతికే ఉన్నారా, మీరు చనిపోయారని అనుకున్నామే అని వచ్చిన వాళ్ళు అనేసరికి, నన్ను అంత తొందరగా పైకి తీసుకుని వెళ్ళడానికి ఆ దేవుడికి కూడా ధైర్యం చాలలేదులేండి అని గొప్పగా మహాలక్ష్మి చెప్పుకుంటుంది. మీరు చనిపోయారేమో అనుకొని మీ వారు ఈవిడని మళ్ళీ పెళ్లి చేసుకున్నారంట కదండి అని వచ్చిన ముత్తైదువులు అడుగుతూ ఉంటే, మా వారు ధైర్యం చేసి ఈ పెళ్లి చేసుకోలేదు, నేను చనిపోయాను అని అనుకొని ఆయన బాధపడుతున్న టైంలో ఈవిడగారే మా ఆయన్ని మోసం చేసి ట్రాప్ చేసి పెండ్లి చేసుకుంది. నేను లేని టైంని చూసుకొని తను మా వారికి దగ్గరయింది అని సుమతి పరువు పోయేలాగా మహాలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. మరి జనా సుమతిని సపోర్ట్ చేస్తాడా చెయ్యడా, లేక మహాలక్ష్మి మాటలకే వంత పాడుతాడా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.